వేమూరు నియోజకవర్గ భట్టిప్రోలు మండలం భట్టిప్రోలు మార్కెట్ యార్డ్ నందు జగనన్నకు చెబుదాం కార్యక్రమం భట్టిప్రోలు ఎంఆర్ఓ ఎం సుభద్ర అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా collector Ramjit Basha, joint collector C H Sridhar, R D O Sheela Sharan పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజల సమస్యలను, అర్జీలను స్వీకరించి వాటి సమస్య పరిష్కారానికి అధికారులకు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ సందర్భంగా కలెక్టర్ రంజిత్ బాషా మాట్లాడుతూ మండలంలో హౌసింగ్ వెనుకబడి ఇవి ఇంకా పురోగతి చెందాలని, స్థానిక స్టూడెంట్స్ గాని ప్రజా ప్రతినిధులు గాని ఇంటర్, డిగ్రీ కాలేజ్ కొరకు రావడం జరిగిందని ప్రభుత్వానికి ఈ విషయాన్ని తెలియపరుస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో ఎంపీపీ దావూరి వెంకట లతకుమారి, నాగమల్లేశ్వరరావు, జెడ్పీటీసీ తిరువీధుల ఉదయ్ భాస్కరి బాలాజీ, సర్పంచ్ దారా రవికిరణ్మయ్, చెన్నై పంచాయతీ సిబ్బంది, మండల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇది ఆర్డర్ ఉన్న బిల్లు ఇది.
ఇలా మీ మీ అది ఆలోచిస్తారు.
ఈ బిల్లు ఎంత వెళ్తాయి సార్?
మీదేమున్నా మీవేమున్నాయి చెప్పండి.
అది లేదు సార్. మాకు అదే సార్, ఇందాక ఇచ్చాం సార్ అర్జీ.
అదేంటి
అతనికి ఆర్డర్ ఉండవు అప్పుడు ఇప్పుడు పెట్టాలి.
మీరు టర్న్ చేయండి అమ్మా, తిరిగి చేయండి, తిరిగి చేయండి. మీ సమస్య ఏముంది?
ఎవరు అమ్మన్నారు ఏంటి చెప్పు సార్ సార్కి.
మీ సమస్య ఏంటమ్మా చెప్పండి. మీ సమస్య ఏముందమ్మా?
ఇదే సార్, మీకు ఇందాక ఇచ్చాను చూడు.
ఏంటమ్మా ఆయనది ఏంటి
ఇందాక ఆర్డర్ ఉంది, దాని మీద వర్క్ ఆర్డర్ పని ఉంది. అబ్బాయికి జీతం కట్టలేదు
ఏది? ఏ అబ్బాయి ఏదైనా ఇచ్చాడా మనకి? ఇప్పుడు ఎప్పుడు ఇచ్చారు?
సార్. ఇందాక ఇచ్చాను సార్, ఇందాక ఇచ్చాను సార్.
చూడండి, రెండు దీనికి సంబంధించి ఈరోజు భట్టిప్రోలు మండలానికి రావడం జరిగింది. సో ఈరోజు అప్రాక్సిమేట్గా ట్వంటీ ట్వంటీ అప్లికేషన్స్ దాకా వచ్చాయి. సో దీంట్లో మెయిన్గా land issues, house site issues, ఈ రెండు ఇష్యూస్ ఎక్కువగా రావడం జరిగింది. సో అలాగే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది స్టూడెంట్స్ కానీ ప్రజాప్రతినిధులు కానీ మెయిన్గా ఇంటర్మీడియట్ కాలేజ్ ఒకటి, డిగ్రీ కాలేజ్ ఒకటి అడగడం జరిగింది. సో దీనికి సంబంధించి ప్రపోజల్స్ గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది. సో ఇది కాకుండా మండల లెవెల్లో ఉన్న సెక్రటేరియట్ స్టాఫ్ని మిగతా వాళ్ళని కూడా రివ్యూ చేయడం జరిగింది. ఎస్పెషల్లీ హౌసింగ్, అలాగే రీసర్వే, అలాగే హౌస్ సైట్ సంబంధించినటువంటి రివ్యూ కూడా చేయడం జరిగింది. సో వీటన్నిటిలో కూడా ఇంకా కొద్దిగా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది భట్టిప్రోలు మండలంలో. ఇది కాకుండా మెయిన్గా రీఓపెన్ కేసెస్, అంటే ప్రజలకి ఏదైతే ఒక పరి సమస్య వచ్చినప్పుడు అది పరిష్కరించినట్టుగా ఒక రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది ఆఫీసర్స్. అది ఒకవేళ నచ్చకపోతే మళ్ళీ ఆ సమస్యను రీఓపెన్ చేయొచ్చు. సో ఈ విధంగా రీఓపెన్ చేసిన కేసులు ఒక నలభై దాకా ఉన్నాయి, అంటే దాదాపు గత మే నెల నుంచి. సో వీటన్నిటిని కూడా మళ్ళీ ఒకసారి రివ్యూ చేయడం జరిగింది. దీంట్లో మేజర్గా కొత్త సీసీ డ్రైన్లు, సో అలాగే కొత్త రోడ్స్ ఇవి అడగడం జరిగింది కొన్ని చోట్ల. సో వాటికి సంబంధించి ప్రపోజల్స్ రెడీ చేయమని చెప్పారు. సో అలాగే కొన్ని చోట్ల సిల్ట్ క్లీనింగ్ కావచ్చు, లేదు ఈ ఓహెచ్ఎస్ఆర్ క్లీనింగ్ ప్లానింగ్ కావచ్చు, ఇటువంటి చాలా చాలా కేసెస్లో ఒక ఇరవై ఇరవై ఎనిమిది కేసెస్లో సిటిజన్స్ అందరూ కూడా బెనిఫిట్ అయ్యి క్లోజ్ చేయడం జరిగింది. సో వీటన్నిటిని కూడా క్లోజ్ చేయడం, సో ఈసారి నెక్స్ట్ టైం ఇటువంటి రీఓపెన్ కేసులు లేకుండా చేసుకోమని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అందరు ఆఫీసర్స్ అందరికి కూడా. సో దాదాపు ఈ మండలం వరకు మిగతా అన్ని యాక్టివిటీస్ బాగానే ఉన్నాయి. ఇదివరకు హౌసింగ్లో కొద్దిగా వెనకబడి ఉన్నారు.